హలో అండి. తిరుపతి trip day four. ఈరోజు సాయంత్రమే మాకు ట్రైన్ ఉండింది. సో, ఉదయం అంతా ఖాళీ అనమాట. ఎక్కడికి వెళ్దామని ఆలోచించుకుంటుంటే వకుళమాత టెంపుల్‌కి వెళ్ళాలని అయితే ఫిక్స్ అయ్యాము. దానికోసం ఒక ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. ఆయన ఆరు వందలు చెప్పారు. అంటే తీసుకువెళ్ళి తీసుకువచ్చేలాగా మళ్ళీ హోటల్ రూమ్ దగ్గర డ్రాప్ చేసేటట్టు. కానీ నాలుగు వందలకే తీసుకువెళ్లారనమాట. టెంపుల్ అయితే చాలా చాలా బావుంటదండి. అసలు ఎంత బావుందో నేను ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట మేము. చాలా ప్రశాంతంగా ఉంటది. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. క్రౌడ్ అయితే తక్కువే ఉండింది. చాలా సేపు అక్కడ టైం అయితే స్పెండ్ చేసాము. అంత నచ్చేసింది ఆ లొకేషను, ఆ టెంపుల్ అంతా. సో, ఇక్కడ మాకు తొందరగానే అయిపోయింది. ఇంకా మేము ఆటో డ్రైవర్‌కి ఏం చెప్పామంటే గోవిందరాజుల స్వామి టెంపుల్ దగ్గర అయితే డ్రాప్ చేసామన్నాము. ఆ టెంపుల్ కూడా మాకు మా హోటల్ రూమ్‌కి వాకబుల్ డిస్టెన్స్‌లోనే ఉంది. సమ్మర్ కదా! క్రౌడ్ అయితే చాలానే ఉండింది. అక్కడ ఏంటంటే ఇరవై రూపీస్ టికెట్ అయితే ఉంటది. అంతకు మించి ఉండదనమాట. కానీ మాకు గంట, గంటన్నర అయితే పట్టేసిందండి దర్శనం అవ్వడానికి. కానీ దర్శనం అయితే ఎంత బాగా అయ్యిందో, ఎంత లేట్ అయినా కూడా చాలా బాగా అయ్యింది. ఇంకా అక్కడే రెండు గంటలు అలా అయిపోయింది. అక్కడ నిత్యాన్నదానం ఉందన్నమాట. అక్కడే భోజనం చేసేసాం మేము. ఈసారి తిరుపతి ట్రిప్‌లో ఏంటంటే నాలుగు డేస్ కూడా ఒకరోజు తిరుపతి తిరుమలలో, ఒకరోజు శ్రీపురం, ఒక రోజైతే తిరుత్తణి, ఇంకా ఫోర్త్ డే అయితే ఇక్కడ చేసామన్నమాట. నాలుగు రోజులు దేవస్థానం భోజనాలే చేసాము. ఉత్తినే అయితే వెళ్ళి తినేసి వచ్చామండి. మాకు తోచింది ఎంతో కొంత అయితే చదివిస్తాము. యాక్చువల్‌గా నాకు చాలా ఇష్టము ఇలాగ భోజనం అంటే, దేవుడి భోజనం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది. రైల్వే స్టేషన్‌కొచ్చేసి తిరుపతికి బాయ్ బాయ్ చెప్పేసాము. ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికొచ్చిన వెంటనే ఏమో దేవుడికి దండం అయితే పెట్టేసుకొని లడ్డూలు పంచే కార్యక్రమం అయితే ఉంటది కదా! సో, లడ్డు ఇదైతే తిరుచానూరు లడ్డు అండి. చాలా బావుంటది టేస్టు. అలాగే బోలెడన్ని అగరబత్తీస్ కూడా తీసుకుంటాను నేను తిరుపతి వెళ్తే కంపల్సరీ. బావుంటాయి అక్కడ అగరబత్తీస్. సో, ఇలా సక్సెస్‌ఫుల్‌గా మా తిరుపతి ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. Thank you.